Hi friends, welcome to Sai Poojitha Rythu channel. ఈరోజు అన్నబొట్టు పరిపాలనకి గ్రామానికి వచ్చిన న్యూ కేటగిరీ విభాగం జతండి. గరికపాటి లక్ష్మీ చౌదరి గారు, గొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, పల్ గుంటూరు జిల్లా వాసులు. వారి జత ఇవి. దీని పేరేంటన్నా?
కేసరి.
కేసరి. అది
భగవత్.
కేసరి భగవాన్ అండి, భగవంత్.
భగవత్.
ఓకే, ఇది వచ్చేటప్పుడు కేసరి, ఇది వచ్చేటప్పటికి భగవంత్. గరికపాటి లక్ష్మీ చౌదరి గారు అండి, గొట్టిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వాసులు.